Hi friends, నేను మీ జయ. మీరు చూస్తున్న ఈ ఛానల్కి స్వాగతం. ఈ channel పేరేంటో తెలుసా? జేకే స్ఫూర్తి. దీనికి ఈ పేరు ఎందుకు సెలెక్ట్ చేశానో ఫస్ట్ నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు గెస్ చేయొచ్చు, జేకే అంటే నా పేరుకి రిలేటెడ్. రెండోది స్ఫూర్తి. స్ఫూర్తి సెలెక్ట్ చేసుకోవటానికి నా దగ్గర రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, నాకు ఫస్ట్ నుంచి కూడా పీపుల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఇన్స్పైర్ చేయటం నాకు చాలా ఇష్టం, స్ఫూర్తి నింపాలని ఇష్టం వాళ్ళల్లో. అలాగే ఆ స్ఫూర్తి అనే వర్డ్ మా గురువు గారి పేరులో ఇంక్లూడ్ అయింది. ఈ రెండు రీజన్స్ వల్ల నేను స్ఫూర్తి అనే వర్డ్ టేకప్ చేశాను. ఓకే, తర్వాత ఈ జేకే స్ఫూర్తి channel ద్వారా నేను దీని పర్పస్ ఏంటి కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. విమెన్ ఫ్యామిలీలో చాలా కీ రోల్ ప్లే చేస్తుంది, మనకు తెలుసు కదా. అలాంటి విమెన్ స్ట్రెస్ ఫీల్ అవుతూ వర్క్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతూ, అలాగే స్లీప్లెస్ నైట్స్, తర్వాత మెంటల్లీ స్ట్రాంగ్గా లేకపోవటం, ఇలాంటి ఇష్యూస్ చాలా నోటీస్ చేశాను చేశాను కాదు చేస్తున్నాను కూడా. అలాగే యూత్ని కన్సిడర్ చేస్తే యంగ్ పీపుల్ వాళ్ళకి చాలా ఐక్యూ లెవెల్స్ ఎక్కువ, they know very well. కానీ దేనికి ప్రయారిటీ ఇవ్వాలో దేనికి ఇవ్వకూడదో వాళ్ళకి అస్సలు తెలియట్లేదు అండ్ ఇవ్వలేకపోతున్నారు. దేనికి ప్రయారిటీ ఇవ్వాలో దానికి వాళ్ళు ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ రెండు ఇష్యూస్ తోటి ఈ రెండు ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ మీతో కనెక్ట్ అవ్వాలని నేను మెయిన్గా ఈ channel క్రియేట్ చేశాను. ఓకే, తర్వాత ఈ ఛానల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్తో మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నానో కూడా నేను ఫస్ట్ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఏంటంటే ఈ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, డైట్ స్టైల్ కానీ, ఆ తర్వాత లైఫ్ స్టైల్ కానీ, అలాగే స్ట్రెస్ రిలీఫ్ టెక్నిక్స్, తర్వాత స్లీప్లెస్ నైట్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, అలాగే సస్టైనబుల్ లివింగ్ గురించి, తర్వాత రిలేషన్షిప్స్ని, పర్సనల్ గ్రోత్, అలాగే ఎస్పెషల్లీ టఫ్ టైమ్స్లో ఉమెన్ ఎలా పాజిటివ్గా ఉండాలి, పాజిటివిటీ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, అండ్ the most important ఈ స్పిరిచువల్ ఎనర్జీ. స్పిరిచువల్ ఎనర్జీ అసలు అవసరమా లేదా, ఒకవేళ అవసరమైతే దాన్ని ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి నాకున్న నాలెడ్జ్ని, నాకున్న ఎక్స్పీరియన్స్ని మీ అందరితో షేర్ చేసుకుంటూ మన ఈ ఉమెన్ టీమ్ని, మన సర్కిల్ని ఈ channel ద్వారా ఎన్రిచ్ చేసుకోవాలని నాకు చాలా ఆశగా ఉంది. So friends, don't forget to subscribe, like and comment.
Thank you for your support and మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Thank you.